THE WOMEN-ఒక వేశ్య కథ. ఉమెన్ అంటున్నావు, వేశ్య అంటున్నావు, మాకు అర్థం కావట్లేదు అనుకుంటున్నారా? ఈ వీడియో ఎండ్ అయ్యే వరకు చూడు, మీ అందరికీ ఛాన్స్ ఇస్తున్నా. ఇందులో తప్పు ఎవరు చేశారనేది ఎవ్వరు కనిపెట్టలేరు. కావాలంటే ట్రై చేసి చూడు. భర్త చనిపోయిన తర్వాత ఈ సమాజంలో ఒక ఆడది ఎలా బ్రతుకుతుందో, ఆ సమాజం ఆడదాన్ని ఎలా చూస్తుందో ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే మాటలు చాలా జాగ్రత్తగా వినండి, ఎందుకంటే రియల్ ట్రూత్ని బేస్ చేసుకొని నేను మీ దగ్గర మాట్లాడడానికి వస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక వేశ్య కథ. ఒక మహిళ వేశ్యగా ఎందుకు మారిందో నేను చెప్పబోతున్నాను. చెప్పబోయే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. నా ఛానల్ అని ఎందుకన్నా అంటావా? నువ్వు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని నువ్వే చెప్పు మన ఛానల్ అని. చలో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. కొడుకు వయసు ఉన్నోడితో పడుకోవడానికి సిద్ధపడింది. ఒక 18 ఏళ్ళు కుర్రాడు ఫ్రెండ్స్ అందరితో కలిసి కూర్చొని ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నారు, అరే ఇక్కడ రెడ్ లైట్ ఏరియా ఒకటి ఉందిరా, అక్కడ 1000 రూపాయలు ఇస్తే చాలు పని అంతా అయిపోతుంది అన్నారు. 18 ఏళ్ళు కుర్రాడు కదా, ఆశ పుట్టింది, నేను కూడా వెళ్ళాలని. ఒక 1000 రూపాయలు అనేది వాడు సెట్ చేసుకున్నాడు. ఎలాగోలా సెట్ చేసుకుని బయట బ్రోకర్ ఉంటే ఆ బ్రోకర్కి ఆ 1000 రూపాయలు ఇచ్చి లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి చూస్తే 30 నుంచి 35 ఏళ్ళ వయసు గల ఒక మహిళ అక్కడ ఉంది. అది ఎవరో కాదు, వాడిని కన్న తల్లి. వాడిని కన్న తల్లే వాడితో పడుకోవడానికి సిద్ధపడింది. అక్కడికి వాడు వస్తున్నాడనే విషయం ఆ తల్లికి కూడా తెలియదు. ఆ తల్లి అక్కడ ఉందనే విషయం వీడికి కూడా తెలియదు. అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడికి వెళ్ళిపోయాడు. ఇంకా చూడు, ఆ తల్లి గుండెలు బాదుకునేలా ఏడుస్తుంది. ఆ సిచ్యువేషన్లో వాడు ఆ తల్లిని చూసి వాడికి ఏం అర్థం కాక అయోమయంలో వెళ్ళిపోయాడు. వాడు విన్న మీకే షాకింగ్గా ఉంది, చెప్తున్నా నాకు గలీజ్గా ఉంది. అక్కడ ఆ ప్లేస్లో ఉన్న వాడికి ఎలా అనిపిస్తుంది, గుండెలు నిన్న బాధ వాడికి. వాడికి ఏం అర్థం కావట్లే, కాళ్ళు చేతులు ఆడట్లా, వాడు బోరుమని ఏడుస్తున్నాడు. వాడికి ఆ బాధ తట్టుకోలేక రోడ్డు మీద పరిగెత్తుకుంటూ వచ్చేసి ఒక రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్ళి ట్రైన్ కింద పడి చనిపోయాడు వాడు. చుట్టుపక్కల నలుగురు వాళ్ళ తల్లిని అంటున్నారు, భర్తను పొట్టను పెట్టుకుంది, వాళ్ళ కొడుకును కూడా పొట్టను పెట్టుకుంది, ఇంక నీ బతుకు దేనికి, దేనికి దానిపైన నువ్వు కూడా చావని అనగానే వాళ్ళ తల్లి ఆ మాటలు వినలేక ఊరేసుకొని చనిపోయింది. వీళ్ళిద్దరు చావులు చూసినప్పుడు ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశాడు. వాడు ఎవడో కాదు, చనిపోయిన వాడు ఫ్రెండ్ వీడు. స్టోరీ బ్యాక్ వెళ్తే ఈ చనిపోయిన ఆవిడ బ్రతుకున్నప్పుడు వాళ్ళ భర్తను కోల్పోయి ఒక చిన్న బాబుతో బోరుమని ఏడుస్తూ ఉందంట. భర్త చనిపోయిన తర్వాత ఒక ఆడదాని జీవితం ఎలా ఉంటుంది? అప్పటిదాకా వెలుగు చూసిన ఆడది అమావాస్య నాడు చీకటి కమ్మేసినట్టు మొత్తం కమ్మేసి ఉంటుంది. కానీ వీడికి ఒక బిడ్డ ఉన్నాడు కదా, వాడిని చూసి వాడిని ఎలాగైనా పోషించుకోవాలని ఎలాగోలా ధైర్యం తెచ్చుకొని వీడిని కష్టపడి వాడిని పోషించడానికి రెడీ అయింది. దగ్గరలో ఉన్న ఒక ఫ్యాక్టరీలో పనిచేసుకోవడానికి సిద్ధమైంది. పని అంటే ఆడవాళ్ళతో పాటు మగవాళ్ళు కూడా ఉంటారు. ఈవిడ పనిచేసుకునే టైంలో ఈమెకి భర్త లేరనే కారణంగా ఈవిడ మీద చేతులు వేయటాలు, అసభ్యకరంగా బిహేవ్ చేయటాలు, అసభ్యకరమైన మాటలు మాట్లాడటాలు ఈవిడతో అలా బిహేవ్ చేస్తున్నారు. ఈవిడికి ఏం చేయాలో అర్థం కాక, ఎవరికి చెప్పుకోవాలి, ఏ మగ దిక్కు చెప్పుకోవాలో అర్థం కాక ఈవిడికి మరిది ఉన్నాడు. ఆ మరిది దగ్గరికి వెళ్ళి ఇలా జరుగుతుందని చెప్తుంటే, ఆడితే ఈడితే పడుకోవడం ఎందుకు, ఆ పనులు చేయడం ఎందుకు, నా దగ్గరికి వచ్చి నాతోనే పడుకొని అసభ్యకరంగా ఈయన కూడా అలా మాట్లాడుతున్నాడు.
బయట అలా అనుకుంటే ఇంట్లో కూడా ఇలాగే ఉందని, ఆవిడకి ఏం అర్థం కాక మగవాళ్ళంతా ఇలాగే ఉంటారని, ఆమె ఇంకా ఆవిడ బాధ ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక ఆ ఫ్యాక్టరీలో ఏమతో పాటు ఇంకా ఆడవాళ్ళు పనిచేస్తారు కదా, వాళ్ళతో చెప్పుకుందామని వాళ్ళతో చెప్పుకోవడం మొదలుపెట్టింది. ఆడవాళ్ళ గురించి తెలిసిందేగా, వాళ్ళకి మాట్లాడడానికి ఏదో ఒక టాపిక్ కావాలి, నవ్వుకోవడానికి ఏదో ఒక టాపిక్ కావాలి. వీళ్ళకి ఈరోజు ఈ టాపిక్ దొరికింది. ఏమే ఈడు దాని మీద అక్కడ చేతులు వేసాడంటే అని అసభ్యకరంగా గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడి వావి వరుసలు లేకుండా ఎవరితో పడితే వాడితో లింకులు కలుపుతున్నారంట. ఈవిడిని ఒక వేశ్యలాగా చూస్తున్నారంట. అప్పుడు ఏం ఫిక్స్ అయింది, ఒక మహిళ వేశ్యగా మారాలని. ఆవిడ ఆ ఊరిని విడిచిపెట్టి వేరే ఊరు వెళ్ళిపోయింది. ఆ ఊరిలో రెడ్ లైట్ ఏరియాలో చేరి ఈవిడ కూడా పడుకొని డబ్బులు సంపాదించడం మొదలుపెట్టింది. అలా సంపాదించిన తర్వాత వాళ్ళ కొడుకుని చదివించుకుంటుంది, వాళ్ళ సొంతగా ఒక ఇల్లు కొనుక్కుంది. ఆవిడ దగ్గర ఉన్న డబ్బును చూసి అందరూ వెలివేయడం మొదలుపెట్టారు. ఇది మూడో కంటికి తెలియకుండా చేసే పని, తలుపులు వేసుకొని చేసే పని కదా. ఈవిడ వేశ్య అని ఎవరికి తెలియదు. ఇప్పుడు ఈవిడ ఒక మహిళగా తిరుగుతుంది. ఇన్నాళ్ళు నీతిగా బతికిన నాళ్ళు ఈమెను ఒక వేశ్యగా ముద్రేశారు. కానీ ఇప్పుడు వేశ్యగా పనిచేస్తున్నా కానీ మహిళగా మిగిలిపోయింది. ఎందుకు? మూడో కంటికి తెలియకుండా తప్పు చేస్తే ఆ విషయం ఎవరికి తెలియదు. భర్త చనిపోయిన తర్వాత ఒక ఆడది ఎంత కృంగిపోయి ఉంటుంది. కానీ ఈ సమాజం ఆడదాన్ని ఒక వేశ్యగా మార్చింది. మోరల్ ఆఫ్ the story, ఈ స్టోరీలో తప్పు ఎవరు చేయలే, చుట్టుపక్కల ఉన్న సొసైటీ ఒక మహిళని వేశ్యగా మార్చింది. అందుకే నేను చెప్పాను కదా, THE WOMEN-ఒక వేశ్య కథ ఇది. భర్త లేని ఆడదాని దగ్గరికి వెళ్ళి నాతో పడుకో, ఇంక నుంచి నేనే మొగుడినని చెప్పడం మగతనం కాదురా. వాళ్ళకు నువ్వు రెస్పెక్ట్ ఇవ్వవసరంలా, వాళ్ళకి నువ్వు డబ్బు సహాయం చేయవసరంలా, వాళ్ళని కదిలించుకుని ఉంటారు చాలు. వాళ్ళకి అండగా ఉండు ఒక అన్నలాగా. వాళ్ళలో నీ తల్లిని చూసిన రోజు నీ తల్లి నిన్ను కన్నందుకు ఒక అర్థం, పరమార్థం ఉంటుంది.